ఎల్లంపల్లి ప్రాజెక్టు ముంపు ప్రాంతాల్లో రామగుండం ఎమ్మెల్యే M. S రాజ్ ఠాకూర్ పర్యటించారు. ఎల్లంపల్లి ప్రాజెక్టు సామర్థ్యం, ఇన్ఫ్లో, అవుట్ఫ్లో తీరును పరిశీలించి ప్రజలను అప్రమత్తం చేయాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. అంతర్గాం మండలంలో పర్యటించి ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఏదైనా నష్టం జరిగి ఉంటే దృష్టికి తీసుకురావాలని కోరారు.
రాష్ట్రమంతా కురుస్తున్న వర్షాల ప్రభావం ఈరోజు అన్ని ప్రాజెక్టులలో మీరు చూస్తూ ఉన్నారు, వరద బీభత్సం సృష్టిస్తూ ఉంది. కానీ రామగుండం ఇలా ఎల్లంపల్లి ప్రాజెక్ట్ యావత్ తెలంగాణకు గుండెకాయ లాంటి సాగునీరు తాగునీరు ఇచ్చేటువంటి ప్రాజెక్ట్. ఇక్కడ కడెం నుండి దాని ముందు ప్రజలందరినీ కూడా ప్రకృతికి సహకరించడానికి, దానితో జాగ్రత్త ఉండడానికి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. వర్షాకాలంలో ఎవరైతే నీటి ప్రవాహం ఇదివరకు ఉన్నటువంటి ముంపు బాధితున్నారో వారందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. జాగ్రత్తగా ఉండండి అని చెప్పి కోరుతాం. ఎందుకంటే ముఖ్యంగా మత్స్యకారులు, వాహన చోదకులు రోడ్డు నీళ్ళు వస్తూ ఉంటే మన పెద్దపల్లి శ్రీరాంపూర్లో ఇద్దరు చనిపోయినారు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.